క్రీస్తునాథుని యందు ప్రియులగు సహోదరి సహోదరులారా, ఈరోజు మా అందరం కూడా 18వ సామాన్య ఆదివారంలోనికి అడుగు పెడుతూ ఉన్నాం. ఈ సమయంలో తల్లి అయిన శ్రీసభ ఒక మంచి వాక్యాన్ని మన అందరికీ కూడా అందిస్తూ ఉంది. ఈనాటి వాక్యములో మనకు రెండు అంశాలు ప్రధానంగా కనిపిస్తూ ఉన్నాయి. మొదటిగా యేసుక్రీస్తు మనందరికీ పిలుపుని ఇవ్వడం, బాహ్య అవధిని దాటి పరమావధిని తాకాలి అని యేసుక్రీస్తు మనకు పిలుపుని ఇవ్వడం. రెండవది, యేసుక్రీస్తు తానే మనకు జీవాహారమని విశదీకరించుకోవడము. ఈ మొదటి భాగంలో మనం గమనించినట్లయితే యేసుక్రీస్తు ఈ ప్రాపంచిక పరిధిని దాటి మనము ఆ పరమావధిని ఛేదించుకోవాలి అనే విషయంలో మనందరికీ కూడా తెలియచేస్తూ ఉన్నాడు. ఈ మన కంటికి కనిపించేటువంటి కొన్ని స్వభావాలు అవగాహన మాత్రమే కాకుండా దాన్ని మించి మనం ఆలోచించాలి, దానికి మించి ఉన్నటువంటి పరమార్థాన్ని మనం అవగాహన చేసుకోవాలి అని క్రీస్తు ప్రభు తెలియచేస్తూ ఉన్నాడు. ఈ లోకంలో కనిపించేది మాత్రమే కాదు, మనకు కనిపించినటువంటి ఒక నిత్య జీవము ఉన్నది అన్న గొప్ప విశేషాన్ని క్రీస్తు ప్రభు మనకి తెలియచేస్తూ ఉన్నాడు. ఆయన బోధలు, అద్భుతాలు చవి చూడడానికి, అనుభవించడానికి వచ్చినటువంటి ప్రజలను ఉద్దేశించి ప్రభు చెప్తూ ఉన్నాడు, మీరు ఇహలోక సంబంధమైనటువంటి విషయాల కోసం నా వెంట వస్తున్నారు, దీన్ని కాదు, మీరు పరలోక విషయాలలో మీరు అభ్యున్నతి చెందటానికి ప్రయత్నం చేయండి, కృషి సల్పండి అని క్రీస్తు ప్రభు చెప్తూ ఉన్నాడు. మనము ఇహలోక విషయాలతోనే సంతృప్తి చెందడం కాదు, పరలోక విషయాల మీద మన దృష్టిని సారించాలి. దాన్ని అవగాహన చేసుకొని మా అందరం కూడా ఆ విషయాలలో మనం పట్టును సాధించి ఆ పరలోక విషయాల మీద మన దృష్టిని కేంద్రీకరించాలి. ఆ పరలోక విషయాల మీద, అత్యున్నతమైనటువంటి విషయాల మీద, మనకి శాశ్వతమైనటువంటి జీవితాన్ని ఇచ్చేటువంటి విషయాల మీద మనము మన దృష్టిని సారించాలని ఆ ప్రభు మనకి తెలియచేస్తూ ఉన్నాడు. మరి ఈ కోణంలో మనం చూసినట్లయితే ఆ మొదటి గ్రంథం మొదటి పట్టణంలో నిర్గమకాండం నుంచి తీసుకొనబడింది. అక్కడ ఇజ్రాయేలు ప్రజలు బానిసత్వంలో వారు ఆరగించినటువంటి ఆ భోజన పదార్థాలని వారు ఎక్కువగా ఆస్వాదించారన్న విధంగా వారు మాట్లాడారు. ఎప్పుడైతే వారికి ఈ యొక్క వాగ్దాన సీమలోకి వెళ్తున్నటువంటి సమయంలో వారు అనుభవించినటువంటి ఆకలి వారిని దహించి వేసిందో, అప్పుడు వారు బానిసత్వంలో వాళ్ళు పడినటువంటి బాధలు మర్చిపోయారు, వాళ్ళు పొందినటువంటి అగచాట్లు మర్చిపోయారు. వాళ్ళు ఏదో వారి యొక్క దీనావస్థలో పొందినటువంటి ఆహార పదార్థాలు చూసి మొగ్గు చూపించడం మొదలుపెట్టారు. పరలోకం మీద దృష్టిని వారు కొద్ది కొద్దిగా కోల్పోతూ ఉన్నారు. ఆ విషయం ఆ సందర్భంలో యావే దేవుడు మోషే ప్రవక్త ద్వారా వారందరికీ కూడా తెలియపరిచి ఆ పరలోకం నుండి వారికి మన్నాను కురిపిస్తూ ఉన్నాడు. అత్యంత మధురంగా ఉంది, ఇది ఏంటా అని అందరూ కూడా ఆశ్చర్యపోయేటట్లుగా ఆయన మన్నాను కురిపించి వారందరి ఆకలిని సంతృప్తి పరుస్తూ ఉన్నారు. మరి ఈ ప్రజలు ఆ యొక్క పరలోక విందును తిన్న తర్వాత కూడా మరణించారు. వారు శాశ్వత జీవితాన్ని పొందలేకపోయారు. ఎందుకంటే వారు మన్నాను భుజించారు. ఆ మన్నా కూడా వారికి పోషకాహారంగా అనుదినము అందించబడింది. వారు దినదినము వారి యొక్క భోజనాన్ని తిన్నారు, అది జీర్ణమైపోయింది. ఇంకా మళ్ళీ ఆకలి వచ్చింది, మళ్ళీ ఆరగించడం మొదలుపెట్టారు. కానీ ఇక్కడ రెండవ విషయంగా మనం చూసినట్లయితే యేసుక్రీస్తే తనను తానుగా మనకి జీవాహారము అని చెప్పి రుజువు చేస్తూ ఉన్నారు. ఈ జీవాహారమైనటువంటి యేసుక్రీస్తును ఆశ్రయిస్తే చాలు, ఆకలి ఉండదు అని ప్రభువే తెలియచేస్తూ ఉన్నాడు. మరి ఆ యేసుక్రీస్తు నామములు మనం విశ్వసించినట్లయితే మనము దప్పిక కూడా పొందము అని ప్రభువే తెలియచేస్తూ ఉన్నాడు. ఈ ఆకలి, ఈ దప్పిక ఒక మనిషిని దహించి వేస్తుందన్నటువంటిది వాస్తవము, సహజము కూడా. కానీ యేసుక్రీస్తులో ఒక వ్యక్తి తన యొక్క విశ్వాసాన్ని పెంపొందించుకున్నట్లయితే వాడు దాహాన్ని ఎప్పటికీ కొనడు. ఎందుకంటే యేసుక్రీస్తే ఆ జీవాన్ని ఇచ్చేటువంటి పానముగా, అలాగే ఆ యేసుక్రీస్తే ఆ ప్రతి మనిషి యొక్క ఆకలిని తీర్చేటువంటి ఒక జీవాహారముగా మనందరికీ కూడా అందించబడుతూ ఉన్నాడు. మరి మామూలుగా బాహ్యమైనటువంటి ఆకలిని అనుభవించేవాడు మరలా ఆకలి పొందుతాడు, మరలా వాడికి ఇవ్వబడేటువంటి విందును ఆరగిస్తాడు, తర్వాత కూడా ఆకలి వేస్తుంది. కానీ ఈ పరలోక విషయమైనటువంటి యేసుక్రీస్తు యొక్క జీవాహారాన్ని మనము భుజించినట్లయితే, అత్యున్నతమైనటువంటి ఆ పరలోక విషయాల మీద మనము దృష్టి పెట్టినప్పుడు యేసుక్రీస్తు అనేటువంటి జీవాహారాన్ని మనము భుజించినట్లయితే లేదా ఆరగించినట్లయితే, మన సొంతం చేసుకోగలిగినట్లయితే మనం ఎప్పటికీ కూడా ఆకలి కొననక్కర్లేదు, దప్పిక కొననక్కర్లేదు. ఎందుకంటే యేసుక్రీస్తు అనేటువంటి జీవాహారాన్ని మన సొంతం చేసుకోవడము, మన స్వభావంలో మేళవించుకోవడము అంటే మన మానవీయమైనటువంటి ఆ వ్యక్తిత్వాన్ని మార్చుకోవడము అని.
మనలో ఉన్నటువంటి అంతరంగాన్ని మార్చుకొని ప్రభువుకి ఇష్టమైనటువంటి అంతరంగంగా మార్చుకోవడము, మనం చేసేటువంటి పాత కార్యాలను, యేసుక్రీస్తుకు మనల్ని దూరం చేసేటువంటి దుష్క్రియలను వదిలిపెట్టి ఆ ప్రభువుకు సాక్షులుగా జీవించడము దీని అంశము. కాబట్టి ప్రియ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తును ఆశ్రయించి, యేసుక్రీస్తును ఆలకించి, యేసుక్రీస్తు నామములో మన యొక్క విశ్వాసాన్ని పెంపొందించుకున్నట్లయితే మనము ఎప్పటికీ ఆకలి గుణము, ఎప్పటికీ దప్పిక గుణము. మనము పరలోక విషయాల మీదనే మన దృష్టిని పెట్టి మనము జీవించినట్లయితే మనము ఐశ్వర్యవంతులం అవుతాము, యేసుక్రీస్తు స్వంత ప్రజలము కాగలుగుతాము. ఈ విధంగా మనలో ఆ ప్రభువు జీవించాలని, మనము ఆ ప్రభువులో మన జీవితాలను మేళవించుకొని కొనసాగించాలనేటువంటిది తల్లి అయిన శ్రీ సభ యొక్క ఆకాంక్ష. ఆ యొక్క గొప్ప ఆకాంక్షను ఎఫెసీయులకు వ్రాయబడిన లేఖలో పౌలు గారు చాలా చక్కగా చెప్తారు. నీతియుతంగా, నిజాయితీగా ఆ ప్రభు యొక్క జీవితంలో మనము జీవించాలి. ఆ ప్రభువు ఏ విధంగానైతే మనకు సుమాతృకను ఇచ్చి జీవించారో మనము కూడా ఈ లోకములో ఆ ప్రభువుకు సాక్ష్యం ఇస్తూ జీవించాలి అని ఆ పౌలు గారు మనకు తెలియచేస్తున్నటువంటి విధానంగా మన జీవితాలను మలచుకొని ఆ ప్రభువుకు ఇష్టమైనటువంటి జీవితాలుగా మనం మార్చుకొని జీవించడానికి ప్రయత్నం చేద్దాం. మన యొక్క దృష్టిని ఆ పరలోక విషయాల మీద సారించి మనం ముందుకు సాగటానికి ప్రయత్నం చేద్దాం. Live Jesus.